Nizamabad రూరల్ ప్రాంతంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో చేపట్టిన మెగా మెడికల్ క్యాంపుకు అపూర్వ స్పందన వచ్చింది. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు హెల్త్ క్యాంపును విజయవంతం చేశారు. మనోరమ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో నిర్వహించిన ఈ హెల్త్ క్యాంపులో ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు జరిపి మందులను పంపిణీ చేశారు. వార్తల కోసం పరుగులు పెట్టకుండా ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచించి మెడికల్ క్యాంపులు నిర్వహించడం హర్షణీయం అని అన్నారు ఎమ్మెల్యే భూపతి రెడ్డి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
నిత్యం వార్తల పరంగానే కాదు, ప్రజల్లో మరింత చైతన్యం చేసే చేసేందుకు బిగ్ టీవీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెడికల్ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో కూడా మెడికల్ క్యాంపు నిర్వహిస్తుంది. చూడొచ్చు, మెడికల్ క్యాంపు సంబంధించిన పెద్ద ఎత్తున జనం అయితే వస్తున్నారు. హాస్పిటల్కి సంబంధించిన సుమారు అంటే నిజామాబాద్ మెడికల్ క్యాంపుకు సంబంధించి మనోరమ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో ఈ క్యాంపు నిర్వహిస్తుంది. పెద్ద ఎత్తున నిజామాబాద్ గ్రామీణ ప్రాంతం కాబట్టి చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజలంతా కూడా వస్తున్నారు. ఈ నేపథ్యంలో చూడొచ్చు, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి నిజామాబాద్ జిల్లాలో ఉన్న సూపర్ స్పెషాలిటీ అంటే చాలా వరకు కూడా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో నిజామాబాద్ బిగ్ టీవీ అంటే బిగ్ టీవీ ఆధ్వర్యంలో సౌజన్యంతో నిర్వహిస్తున్న మెడికల్ క్యాంప్ ఏదైతుందో మెడికల్ క్యాంపులో వైద్యులంతా కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఉచిత మెడికల్ క్యాంపు సంబంధించి neuro surgeon, neuro physician, cardiology, general physician, M D physician, ortho, టూడీకోతో పాటు ఈసీజీ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సుమారు మహిళలు, విద్యార్థులు, విద్యార్థినులు కూడా పెద్ద ఎత్తున హాజరవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతం కాబట్టి ఇప్పటివరకు అంటే ప్రారంభమైన సుమారు గంట వ్యవధిలోనే సుమారు నూట యాభైకి పైగా ఇప్పటివరకు ఎవరైతే రోగులు వివిధ సీజనల్ వ్యాధులకు సంబంధించి పెద్ద ఎత్తున వ్యాధులు వస్తున్న నేపథ్యంలో రోగులంతా కూడా ఇక్కడికి వచ్చి వారి అవసరాల నిమిత్తం ఏదైతే వైద్యుల వద్ద ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో. ఇక్కడ చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా గ్రామస్తులంతా కూడా పెద్ద ఎత్తున చేరినారు. ఇక్కడ ఇక్కడ సంబంధించిన మెడిసిన్ కూడా అంటే ఎవరైతే రోగులకు సంబంధించి వాళ్ళు చూపెట్టుకున్న తర్వాత వైద్యులు వాళ్ళకి సంబంధించిన కావాల్సిన మెడిసిన్ కూడా పెద్ద ఎత్తున మెడిసిన్ కూడా ఇస్తున్నారు. నేపథ్యంలో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వైద్యులు కూడా చూడొచ్చు, పెద్ద ఎత్తున క్యూ లైన్లో ఏదైతే ఓపీ రాసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడ వాళ్ళకి సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఓపీ అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ సంబంధించిన వైద్య ఎవరైతే రోగులు సుమారు అంటే సీజనల్ వ్యాధుల్లో ఈ నేపథ్యంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో డెంగ్యూతో పాటు వివిధ విష జ్వరాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కరెక్ట్ మూమెంట్లో బిగ్ టీవీ ఆధ్వర్యంలో జరుగుతున్న మెడికల్ హెల్త్ క్యాంపు ప్రజలకి చాలా అవసరాల నిమిత్తం అవసర ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, మెడిసిన్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్న రోగులు అయితే ఎవరుతున్నారో వాళ్ళంతా కూడా మెడిసిన్ తీసుకుంటున్నారు. చాలా కాస్ట్లీ మెడిసిన్. దాంతోపాటు వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వారికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఉన్నారు, స్థానికంగా ఉన్న వాళ్ళంతా ఉన్నారు. సార్, ఎట్లా అనిపిస్తుంది అంటే మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు మీ గ్రామంలో, ఎట్లా అనిపిస్తుంది?
సూపర్ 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 మంచి హెల్త్ డాక్టర్ కూడా మంచి ప్రిఫరెన్స్ ఇచ్చి మంచిగా చూస్తారు. చాలా బెస్ట్ ప్రోగ్రాము. మా yearly three times four times పెడితే ఇంకా బాగుంటుంది.
అంటే మామూలుగా న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా వార్తల కోసమే పనిచేస్తూ ఉంటారు, కానీ మెడికల్ క్యాంపు సీజనల్ వ్యాధులు, డెంగ్యూ వ్యాధులు వస్తున్నాయి, ఈ టైంలో కరెక్ట్ టైంలో పెట్టాము కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది. ఇప్పుడు సీజన్ మొత్తము డెంగ్యూ వస్తుంది, టైఫాయిడ్ వస్తుంది, మరి దగ్గు, చలి జ్వరాలు వస్తున్నాయి, అది ఇది బెస్ట్. ఒకటి మున్సిపల్ ఏం చేయాలంటే దోమల గురించి మొత్తం టోటల్ మందు ఫిక్సర్ చేయాలి.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? అంటే బిగ్ టీవీ అంటే ఒక ఛానల్ ఆధ్వర్యంలో ఇట్లా ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఛానల్ ఏమో చాలా బాగుంది. డాక్టర్ గారు, షాపు అందరూ మెడిసిన్స్ కానీ చాలా మంచిగా ఇస్తున్నారు. చాలా వాళ్ళకు పేదవాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఆరోగ్యంగా డాక్టర్ గారు ఎప్పుడైనా ఇట్లా క్యాంపులు పెడతా ఉంటే చాలా పేదవాళ్ళకు కానీ అందరికీ సూటబుల్ అయిన పనే. దీనికి అన్ని వేళ అందరూ కానీ సపోర్ట్ చేయవలసిందే. ఇది డాక్టర్ గారు షాపు.
చూడొచ్చు, అంటే నిజామాబాద్లో పేరు మోసిన హాస్పిటల్ మనోరమ సంబంధించిన సూపర్ స్పెషల్ హాస్పిటల్తో పాటు మేము ఛానల్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్న మీ గ్రామంలో ఎట్లా అనిపిస్తుంది?
ఇది చలి ఈ రో ఈ వర్షాకాలము దోమలు, విపరీతమైన దోమలు, చలి జ్వరాలు, కీళ్ళ నొప్పులు, మరి డెంగ్యూ వస్తుంది. ఇది చాలా మంచిది ఈ హెల్త్కు. పోయి మరీ ఎక్కువ పేదవాళ్ళకు మంచిది ఇది చేసుడు. ఇది ఆలోచన కూడా బాగుంది, మంచిది. ఈ సిబ్బందికి, డాక్టర్ గారికి ధన్యవాదాలు. ఇట్లా టైం ఇచ్చింది ప్రతి మండలి మండలికి ఇట్లా వేస్తే బాగుంటుంది. పేదవాళ్ళందరికీ డబ్బులు పెట్టుకుని చూడలేకపోతున్నారు ఇప్పుడు పోవాలంటే. ఇది చాలా మంచి ఆలోచన, మంచి పద్ధతి. ఇది ఇంకా ముందు ముందు చేయాలని ఆలోచించాలి మీరు కూడా.
ఇది చూడొచ్చు, అంటే పెద్ద ఎత్తున కూడా ఏదైతే మెడిసిన్కి సంబంధించి అంటే కాస్ట్లీ మెడిసిన్తో పాటు ఇప్పటివరకు జరుగుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు సంబంధించిన మనోరమ సంబంధించిన సూపర్ స్పెషాలిటీ సార్ అంటే న్యూరో స్పెషలిస్టు కట్ట నరసింహ గారు ఉన్నారు. దాంతోపాటు ఇప్పటికే వివిధ మంది వివిధ సంబంధించిన స్పెషలిస్ట్ వైద్యులు కూడా చాలామంది కూడా ట్రీట్మెంట్ చేయడానికి వచ్చారు. ఒకసారి సార్ ఉన్నారు, మాట్లాడి చెప్పేద్దాం. సార్, ఎట్లా ఎట్లా చూస్తారు మెడికల్ క్యాంప్? ఇప్పటివరకు న్యూస్ ఛానల్స్ ఇప్పటివరకు ఏదైతే బ్రేకింగ్ కోసమో లేకపోతే వార్తల కోసమో లేకపోతే వ్యూస్ కోసమో చేస్తూ ఉంటారు, కానీ బిగ్ టీవీ ఆధ్వర్యంలో మనోరమ సూపర్ స్పెషాలిటీ ఆధ్వర్యంలో సౌజన్యంతో చేస్తున్నారు, ఎట్లా చూస్తారు?
నిజంగా కంగ్రాచులేషన్స్ బిగ్ టీవీ. ఇది ముఖ్యంగా ఇది చాలా అవసరం ప్లేసు అందరికీ. ముఖ్యంగా ఈ హెల్త్ క్యాంపు అందరు స్పెషలిస్ట్ డాక్టర్లతో, గుండె doctor, neuro physician, neuro surgeons, ladies specialist, ఈ బేసిక్ ఈ లెవెల్లో అందరికీ అవగాహన బిగ్ టీవీ తరపున వీళ్ళు చేసినందుకు నిజంగా వాళ్ళకు ధన్యవాదములు. ఇలాంటి ఇంకా మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళు పబ్లిక్లో అందరికి ఇట్లా హెల్త్ అవేర్నెస్, ఏమైనా కొత్త కొత్త డిసీజులు వస్తే గుర్తుపట్టి వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ అందడానికి ఇలాంటి వాళ్ళు వాళ్ళ మా ఈ రంగమే కాకుండా ఈ మెడికల్ పరంగా కూడా వాళ్ళు చేస్తున్నందుకు definitely big thanks to them.
అంటే ముఖ్యంగా సీజనల్ వ్యాధులకు సంబంధించి ఏం చెప్తారు సార్? అంటే రోగులకి చాలా వరకు కూడా మొత్తం హాస్పిటల్ నిండిపోతున్నాయి, డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి.
ముఖ్యంగా because of ఈ ఈ రెయిన్ స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవ్వడం వల్ల ముఖ్యంగా ఈ దోమలు చాలా ఇంపార్టెంట్. దోమల వల్ల ఏమవుతుందంటే ఈ నార్త్ తెలంగాణలో చాలా వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువ అయిపోయినవి.
దానిలో డెంగ్యూ అంటాము, చికెన్ గున్యా అంటాము, ఇంకా చాలా మనకు పేరు తెలియని వైరస్లు కూడా చాలా. ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ ఒక sixty to seventy percent of the population, ఇంట్లో నలుగురు ఉంటే ముగ్గురు ప్రస్తుతం సఫర్ అయిపోయారు, ఆల్మోస్ట్ అందరూ ఇదైపోయారు. సో డెఫినెట్లీ ఇలాంటి క్యాంపుల వల్ల కూడా వాళ్ళకు డెఫినెట్లీ అవేర్నెస్ వస్తుంది.
బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఒక news ఛానల్ సంబంధించి ఎప్పుడు ఉరుకులు పరుగుల న్యూస్తో పాటు అలాగే బ్రేకింగ్ కోసము ఉరుకులు పరుగులు పెడతా ఉంటారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు ఛానల్ తరఫున పెట్టడం అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని కూడా కోరుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరా పర్సన్ సందీప్తో రాజేష్, big tv Nizamabad.